శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన అత్యంత ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు ఈ యొక్క మూడు రోజులు కూడా మీరు వినబోయే విషయాలు సాధారణపు జ్యోతిష్యం కాదు. డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీ రాశిపై పడే ఆరు అతిపెద్ద శుభయోగాల గురించి, ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు, ఒక నూతన శుభ ప్రారంభం, మీకే ఊహించని అతిపెద్ద ఆశీర్వాదంలా అందించే శుభకాలం లాంటిది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కూడా ఈ యొక్క శుభయోగాలు హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉన్న కాలగతి సమయం ఇది. మీరు వినబోయే ఈ యొక్క ఆరు శుభవార్తలు నిజంగా ఆశ్చర్యపరిచేంత గొప్పవి. ఈ యొక్క వీడియో చివరి వరకు వినండి. మీ యొక్క రాశి భవిష్యత్తులో ఏ మార్పు చోటు చేసుకోబోతున్నాయో స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దయచేసి మీరు మాత్రం స్కిప్ చేయొద్దు. ఇది ఎంతో ఆసక్తికరంగా ఉండే విషయం, అలాగే జరిగే విషయం కూడా ఇదే. మరి కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి వారు చాలా ప్రత్యేకం. వారు ఇతరులతో పోలిస్తే వేరే స్థాయిలో ఆలోచిస్తూ ఉండడం వీరి ప్రత్యేకతని చెప్పాలి. వారి యొక్క గుణగుణాలు ఏంటంటే ఏ పరిస్థితులైనా కూడా తట్టుకొని నిలబడగలగ శక్తి వీరికే సొంతమని చెప్పాలి. ఎవ ఏదైనా మంచి మార్పు కోసం ప్రయత్నించే హృదయం కలిగిన వారు కూడా వీరే. అలాగే స్వేచ్ఛను ప్రేమించే స్వభావం కలిగి ఉంటారు. ఒకరి కింద ఉండడం, ఒకరి కిందన ఒకరి మాట వినడము లేదా ఒకరి ఆధీనంలో ఉండడం వీరికి ఎప్పుడూ కూడా ఇష్టం ఉండదండి. ఏదైనా కూడా స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. అందరికీ మంచి కోరే దయాగుణం వీరిలో ఉంటుంది. వీరు అతి త్వరగా ఎవరిని మోసం చేయాలనుకునే వ్యక్తులు కాదు. ఎవరైనా మోసం చేస్తే తట్టుకోలేని హృదయం కలిగి ఉంటారు. బయటకు ప్రశాంతంగా కనిపించే నిగ్రహం ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉన్నా, ఎంత బాధ ఉన్నా, ఎన్ని భావోద్వేగ పరిస్థితులు ఉన్నా ఇతరులతో చెప్పుకునే అలవాటు మాత్రం అసలు ఉండదండి. కుంభరాశి వారు ఒక్కసారి నిర్ణయ ఒకసారి నిర్ణయించుకున్నారా వాళ్ళను ఎవ్వరు కూడా ఆపలేరు. వీరి జీవితంలో ఉన్ రెండే దశలు ఉంటాయి.
వరకు అందుకొనుట, తట్టుకో, ఎదుగు అనే రెండు విషయాలు మాత్రమే వీరి మనసులో బలంగా ఉంటాయి. ఇప్పటి వరకు మీరు చాలా విషయాలు సహించారు, తట్టుకున్నారు, ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఎదగాల్సిన సమయం వచ్చేసింది, ప్రకాశించవలసిన సమయం వచ్చేసింది, ఫలితాలు పొందవలసిన సమయం కూడా ఇదే. అదే డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలు. ప్రధానంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి గ్రహస్థితి గమనిస్తే కనుక ఈ మూడు రోజుల్లో మూడు ప్రధాన గ్రహాలు మీ యొక్క రాశిపై దివ్య కాంతిని ప్రకాశించబోతున్నాయి. శనిగ్రహం నియమాధికారికం నియమాధికారి శని తన స్వరాశి నుండి మీకు నేరుగా ఫలితాలు ఇచ్చే శుభ స్థితిలో ఉన్నాడు. మీ కష్టానికి ఇప్పుడు ఫలితం ఇవ్వబోతున్నాడు. గురుగ్రహం శుభ ఫలితాల దాత. మీరు గురువు యొక్క దృష్టి మీ యొక్క రాశిని బలపరుస్తోంది. ఈ దృష్టి ఉన్న చోట అవకాశాలు స్వయంగా వస్తాయి. మరి బుధుడు వాక్యశక్తి, ఒప్పందాలు, అలాగే సమాచారం. మీకు మానసిక స్పష్టత, మంచి వార్తలు, అలాగే పత్ర రూపంలో ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఈ మూడు గ్రహాల కలయిక మీ యొక్క రాశికి ఆరు అతిపెద్ద శుభయోగాలను తీసుకువస్తుంది. ఇప్పుడు ఆ యొక్క ప్రధాన విషయానికి వెళ్ళిపోదాం. మరి మొదటి శుభవార్త, నిలిచిపోయిన పని ముందుకు దూసుకుపోవడం. ఏదో ఒక పని మీరు చాలా రోజుల క్రితం ప్రారంభించి ఉంటారు. అది నిలిచిపోయి ఉందో, ఎవరైనా అడ్డుకున్నారో, లేదా సమయం కుదరకపోయిందో, ఇప్పుడు ఆ పని సడన్గా అనుకూలంగా మారుతుంది. కొన్ని పనులై ఉండవచ్చు, అవి చెప్తాను. ఒకటి, కోర్టు పని అయి ఉండవచ్చు. ఏదైనా కోర్టుకు సంబంధించిన కేసుల్లో మీరు ఎదుర్కోవడము లేదా పెండింగ్లు పడిపోతూ ఉంటే దాంట్లో మీకు అనూహ్యంగా కొంత మంచి శుభవార్త కూడా వినడం జరుగుతుంది. మరి రెండవది, పత్రపు పని, అంటే ఏదైనా పేపర్ వర్క్. ఈ యొక్క పేపర్ వర్క్ అనేది జరగడానికి కొన్ని రోజుల నుంచి ముందుకు వెళ్ళినా అది ఆగిపోవడం, అలాగే ఇల్లు అలాగే సైట్ విషయంలో పని, ఉద్యోగానికి సంబంధించిన ఒక కీలక నిర్ణయం, అలాగే వ్యాపారంలో కీలక ఒప్పందం, ఏదో ఒక పెద్ద పని అకస్మాత్తుగా సులభంగా జరగడం, ఇదే పెద్ద శుభవార్తని చెప్పాలి. మీరు నిజంగా ఆశ్చర్యపోయే పరిస్థితులు వస్తాయని చెప్పాలి. మరి రెండవ అతిపెద్ద శుభవార్త చూస్తే ఆర్థికంగా పెద్ద మార్పు, మీరు ఊహించని స్థాయిలో ఈ మూడు రోజుల్లో కుంభరాశి వారి అదృష్ట ధనం ధన ప్రవేశం జరుగుతుంది.
ఎక్కడో నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం, ఉద్యోగంలో ఫైనాన్షియల్ బెనిఫిట్స్, కొత్త ఆదాయ మార్గం, వ్యాపారం పెరగడం, ఆర్థిక ఒత్తిడి తగ్గిపోవడం, పెద్ద బిల్లు పెద్ద బిల్లు తగ్గిపోవడం, ఇంత పెద్ద టారిఫ్ ఒక్కసారిగా వస్తుందా అని అనిపించే నిశ్చింత మీ లోపలికి వస్తుందని చెప్పాలి. మరి మూడవది ఉద్యోగం అలాగే కెరియర్లో అసాధారణ శుభ పరిణామం. కుంభరాశి వారి శ్రమ వృధా కాదు. ఈ మూడు రోజులు ఉద్యోగంలో చాలా ఉద్యోగంలో ఇలా జరగవచ్చు. మీ పట్ల ఉన్న నమ్మకం పెరగడం, పదోన్నతి, అలాగే బాధ్యత పెరగడం, పాత సమస్యలు సర్దుమణగడం, మీ యొక్క మాటకు విలువ పెరగడం, మీకు ఎదురు చూడని ఒక ఆఫర్, అలాగే గ్రహ దృష్టితో మీరు ఖర్చు మీ యొక్క మీ ఇది గ్రహ దృష్టితో ఇది ఖచ్చితంగా జరగగల శుభయోగం అని మనం గమనించాలి. మరి నాలుగవ శుభవార్త, కుటుంబ వాతావరణం మంచిగా మారుతుంది. ఈ శుభవార్త కుటుంబానికి సంబంధించినది అని చెప్పాలి. పిల్లలకు అవకాశాలు రావడం, ఇంట్లో పెద్ద శుభవార్త జరగడం, పెళ్లి నిశ్చితార్థ సూచనలు, పెద్దవారి ఆరోగ్యంలో మెరుగుదల, దూరంగా ఉన్నవారి నుండి శుభ సందేశం, మీకిష్టమైన ఒక విషయం కుటుంబంలో జరిగి మీ హృదయం సంతోషంతో నిండిపోతుందని చెప్పాలి. మరి ఐదవ అతిపెద్ద శుభవార్త ఏంటంటే, కుంభరాశి వారి మనసు చాలా లోతైనది. చాలా విషయాలు లోపలే పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు మీ మైండ్ క్లియర్ అవుతుంది. ఆలోచనలు సవ్యంగా మారటం, ఒత్తిడి తగ్గిపోవడం, వ్యక్తిత్వ వ్యక్తి వ్యక్తిత్వానికి బలం రావడం, అలాగే మీ అభిప్రాయానికి విలువ పెరగడం, ఒక ముఖ్య నిర్ణయంలో విజయం, మీరు చేసే ఆలోచనలు ఇప్పటి నుంచి సక్సెస్ మీ వైపు లాగుతున్నాయి. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం సూచించిన దైవ అనుగ్రహం. మరి బ్రహ్మంగారి జ్యోతిష్యం కుంభరాశి వారికి ఒక మాట ఉంటుంది. కుంభరాశి కుంభానికి శనిగారు దృష్టి పడుతున్నప్పుడు ఆత్మబలం లోబిలినట్టు పెరుగుతుంది, అలాగే అదృష్టం దారి తీస్తుంది అని చెప్పడం జరిగింది. ఇలా డిసెంబర్ I December ఐదు నుంచి ఏడు రోజు మూడు ఈ మూడు రోజులు కూడా వరుస రోజుల్లో మీ యొక్క కోరిక, ఒక ముఖ్యమైన కోరిక ఖచ్చితంగా నెరవేరడానికి శుభయోగం అని చెప్పాలి. మీరు ప్రార్థన చేస్తే దానికి మార్గం కనిపిస్తుంది. అయితే మరి ప్రధానంగా ఇన్ని రకాలైనటువంటి శుభవార్తలు మీకు రావాలన్నా లేదా మీకు త్వరగా మంచి జరగాలని మీరు భావించిన కొన్ని ముఖ్యమైన సూచనలు, కొన్ని పరిహారాలు పాటించడం వలన కొన్ని ఆగిపోయిన పనులు కూడా క్రమంగా ముందుకు రావడం జరుగుతుంది.
వాటిల్లో కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి పరిహారాలు ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో చేయవలసిన చిన్న పరిహారాలు మీ యొక్క ఫలితాలను మరింత బలంగా మార్చేసే శక్తి ఉంటుంది. అందులో మొదటిది, శనిగారికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. మీ అడ్డంకులు తొలగించడానికి ఆయన ప్రధానంగా పాత్ర పోషిస్తారు. మరి శివాలయంలో గంగాజలంతో అభిషేకం చేయండి. దీనివల్ల మనసు, జీవితం శుభం అవుతుంది. మరి మూడవది, పేదవారికి బట్టలు, నువ్వులు దానం చేయండి. గ్రహదోషాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మరి నాలుగవది, పసుపు పువ్వులతో దేవాలయంలో సమర్పించండి. గురు గురుగ్రహం శుభ ఫలితాన్ని మీకు అందజేస్తుంది. మరి కుంభరాశి మిత్రులారా, డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు ఈ మూడు రోజులు మీ కష్టాలకు ఫలితాన్ని చూపే శుభకాలం లాంటిది. ఈ ఆరు శుభవార్తలు మీ జీవితంలో రాబోయే ఒకటి కాదు, రెండు కాదు, అన్నింటినీ కూడా ప్రభావితం ఖచ్చితంగా మీలో కల్పిస్తుంది. మీరు ఈ వీడియోని చివరి వరకు విన్నందుకు హృదయపూర్వకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరిన్ని రాశి ఫలాలు బ్రహ్మంగారి ఆధారిత విశ్లేషణల కోసం మీకోసం త్వరలో తీసుకొస్తాం. మరి శుభం శుభం శుభమస్తు. మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.